నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
జయమునిచ్చిన విజయుడా నిన్ను వేడుకొందు, విజయుడా నిన్ను వేడుకొందు, భజన చేయుచు భక్త ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడచి నీవు దీనుడవై పుట్టినావు. దివ్య పదవిని విడచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో, భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు, బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ, పరుడనైనా నా కొరకు నీ ప్రాణము నర్పించినావు, ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడినవాడా నైన నన్ను చేరదీసి బ్రోచినావు. చెడినవాడా నైన నన్ను చేరదీసి బ్రోచినావు. పడిన నాను గోతి నుండి, పడిన గోతి నుండి పైకి లేవనెత్తినావు, పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయనివా నింపనిలను, ఇంతయనివా నింపనిలను, ఎవనికి సాధ్యము కాదు, ఎవనికి సాధ్యము కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన, వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిన్ను వేడుకొందు, విజయుడా నిన్ను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక శుభవర్తమానములు మరి ప్రతిదినము ధ్యానం చేస్తూ ఆ రీతిగా దేవుని వాక్య ధ్యానముతో దినాన్ని ప్రారంభించుట నిజంగా మనకు ఆశీర్వాదకరం, ఆనందకరం.
మరి ఉదయాన్నే లేచి ఆయనతో ప్రారంభించుట, ఆ దినమంతయు ఆయనతో కలిసి ప్రయాణం చేయుట, ఆయన ద్వారా కలిగే క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని ఆస్వాదించుట ఎంతో శ్రేష్టము, శ్రేయస్కరము, ఆశీర్వాదదాయకం. రండి అందరం కలిసి మరొక వారంలో దేవుని వాక్యం ధ్యానం చేయుటకు, కలిసి ప్రార్థించుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు అనుదినము సంభాషిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్నారు ప్రభువా, స్తుతులు చెల్లిస్తూ దానిని అనుసరించి మా వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితాన్ని పరీక్షించుకున్నటకు, తద్వారా అనుసరించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, 22వ కీర్తనలోని రెండవ వచనాన్ని చదువుకుందాం. 22వ కీర్తనలోని రెండవ వచనాన్ని. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండటలేదు, ఆయనను నీవు నాకు ఉత్తరమీయకున్నావు. మొదటి వచనాన్ని ఒక 2-3 దినాలు మనం ధ్యానం చేశాం. మరి దినము రెండవ వచనం ధ్యానం చేస్తూ ఆ తదుపరి వచనాలు మరి కంటెంట్, కాంటెక్స్ట్ మనకు అర్థమైంది కాబట్టి ఒక 2 లేక 3 వచనాలు కలిపి ధ్యానం చేస్తూ ముందుకు సాగుదాం. ఈ మొదటి వచనంలో నీవేళ దూరముగా ఉన్నావు అని ఆ ప్రశ్నించిన ఆ భక్తుడు, అది దావీదు వ్యక్తిగత అనుభవం కావచ్చు. ఆ అనుభవాన్ని దావీదు కుమారుడుగా జన్మించిన దేవుని కుమారుడు సిలువలో పలికిన ఆ పలుకు కానీ కావచ్చు. The feeling or the expression in the time of suffering, God's absence కావచ్చు, లేకపోతే దేవుడు దూరంగా ఉన్నాడు అన్న భావన కావచ్చు, అది భావ వ్యక్తీకరణ జరిగింది. అలాగే సెకండ్ లైన్లో you are not answering me, you are not answering me. So many times ఇటువంటి భావన మన జీవితాల్లో కలిగి ఉంటుంది. కొన్ని సమస్యలు కావచ్చు, కొన్ని ఇబ్బందులు కావచ్చు, కొన్ని బలహీనతలు కావచ్చు, అనారోగ్యతలు కావచ్చు, కొన్నిసార్లు మరి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కావచ్చు.
So unanswered prayers, unanswered prayers. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, కానీ నాకు జవాబు రావడం లేదు. ఆ భావన ఇక్కడ కనబడుతుంది. నా దేవా, పగలు నేను మొరపెడుచున్నాను, రాత్రివేళ నేను మౌనంగా ఉండుట లేదు. పగలు నేను మొరపెడుతున్నాను, రాత్రి వేళ నేను మౌనంగా ఉన్నాను. అనగా day and night, day and night. ఒక విధంగా చెప్పాలంటే రాత్రింబవళ్ళు రాత్రింబవళ్ళు నాకు ప్రార్థన తప్ప, లేకపోతే నీ ఎదుట విజ్ఞాపన చేయడం తప్ప వేరొక ధ్యాస లేదు అనే భావన ఇక్కడ ఆ భక్తుడు తెలియచేస్తున్నాడు. రేయింబగలు. సో ఈ రేయింబగలు అనే మాట వచ్చినప్పుడు 42వ కీర్తనలో 3వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుందంటూ అక్కడ 3వ వచనంలో, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. ఇది కోరహు కుమారులు రాసిన కీర్తన. కొంతమంది జీవితంలో ఇది, కొంతమంది భక్తుల భావంలో ఇది దావీదు కీర్తనగా భావిస్తున్నారు. రచయిత ఏమైనప్పటికీ ఆ వివరాలు మనం 42వ కీర్తనకు వచ్చినప్పుడు రావచ్చు, చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ ఇక్కడ మాట ఏంటంటే, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబవళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. మనము నివసిస్తుంది క్రైస్తవేతర ప్రపంచంలో. ఆ క్రైస్తవేతర ప్రపంచంలో మనము జీవిస్తున్నప్పుడు ఆ ఇరుగు పొరుగు వారికి ఏదైనా సమస్య కలిగినప్పుడు వారితో మనకున్న చనువును బట్టి, లేకపోతే వారు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి కానీ వారి దగ్గరికి వెళ్ళి ఏసైకి ప్రార్థన చేస్తామండి, మీరు కూడా ప్రార్థన చేసుకోండి, ఏసై తప్పక బాగు చేస్తాడు, తప్పక బాగు చేస్తాడని చెప్పడం అనేది మన ఆనవాయితీ, అలవాటు కూడా. వారు కూడా ఆ మాటను నమ్మి ఎవరైతేనేమి బాగు చేస్తే చాలు అనే ఆ భావ నేపథ్యంలో ప్రార్థన చేయమని అడుగుతారు. ఎందుకంటే భారతీయ నేపథ్యంలో సమస్యల్లో, ప్రతి సమస్యలో దేవుడు తప్పనిసరిగా కావాలి. కాబట్టి ఆ సమస్యల నుంచి విడిపించడానికి అది ఎవరైనప్పటికీ కూడా the acceptability లేకపోతే అడాప్టబిలిటీ అనేది భారతీయుల బ్లడ్లోనే ఉంది, డిఎన్ఏలో ఉంది. కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి వారి సమస్యల్లో ఆ ఊరట కలిగించడానికి, వారి అనారోగ్యతలు కానీ, వారి బలహీనతలు కానీ, లేకపోతే వారు హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ ప్రార్థన చేయమన్నప్పుడు మనం చెప్పే మాట దేవుడు తప్పనిసరిగా బాగు చేస్తాడు, దేవుడు ఆలకిస్తాడు అనే మాట. సో ఈ నేపథ్యంలో అదే సమస్య అనగా దేవుడు తప్పక బాగు చేస్తాడని చెప్పే నాకు ఆ సమస్య వచ్చినప్పుడు వారు అడగకనే అడిగినట్లుగా అనిపిస్తుంది, నీ దేవుడు ఏమాయనని. మా దగ్గరికి వచ్చావు కదయ్యా, దేవుడు బాగు చేస్తాడని చెప్పావు కదా, మరి నీకు సమస్య వచ్చింది, మరి నీ దేవుడు ఏమయ్యాడు? ఇంకా చెప్పాల్సి వస్తే నిన్నే అనగా నమ్ముకున్న నిన్నే బాగు చేయని దేవుడు నమ్ముకొనని నన్ను బాగు చేస్తాడా? ఈ ప్రశ్న వేయకనే వేసినట్లుగా భావిస్తాం. ఆ సమయంలో భక్తుడు చెప్తున్న మాట, రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. నీ దేవుడు ఏమాయన? నీ సమస్యల్లో, నీ కష్టంలో, నీ బాధల్లో, నీ బలహీనతలో, నీ ఇబ్బందుల్లో. It is not just the testimony or the life of David, it is the testimony of everybody. మనందరి జీవితాల్లో అనగా విశ్వాసులుగా దేవుని వెంబడించిన ప్రతి వారి జీవితాల్లో ఇటువంటి అనుభవాలు ఉంటాయి. జవాబు దొరకని అంతు చిక్కని ప్రశ్నలు, జవాబు లభించిన అనుభవాలు. కొన్నిసార్లు ఆ శ్రమల్లోనే కొంతమంది కృంగిపోతారు, కొంతమంది వెళ్ళిపోతారు. సో ప్రతిదానికి మనం భావించే భావన ఏంటంటే దేవుని చిత్తం అనే భావన, దాంతో సర్దుకుపోయే ఆ మనస్తత్వం మనకు కలుగుతుంటుంది. సో ఇక్కడ కీర్తనకారుడు ఏమన్నా అంటే, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళ నేను మౌనంగా ఉండడం లేదు, అయినను నీవు నాకు ఉత్తరమీయకున్నావు. సో ఈ ప్రశ్న వెనక ఒక నిరీక్షణ దాచబడింది, ఒక జవాబు కూడా దాచబడింది. ప్రశ్న వెనక ఒక జవాబు కూడా దాచబడింది. ఆ జవాబు ఏంటంటే, there is a reason behind an unanswered prayer. నాకు జవాబు ఇవ్వకపోవటానికి దేవా నీ చిత్తములో, నీ సంకల్పములో ఒక ఉద్దేశం ఉంది, ఒక కారణం ఉంది. ఆ కారణం నాకు తెలిస్తే ఈ శ్రమ అనుభవములో కొంత నేను ఊరట చెందుతాను కదా. Behind my suffering there is a reason. కాబట్టి ఆ వాస్తవాన్ని తెలుసుకున్న తర్వాత ఈ సమస్యను భరించటానికి కొంత నా హృదయం కానీ నా మనస్సు కానీ తేలికవుతుంది కదా, తేలికవుతుంది కదా.
అనగా దేవుడు ఊరకనే ఊరకనే ఆ శ్రమల్లో ఊరకుండడు. ఊరకున్నాడంటే దానికి కారణం, ఊరకున్నాడంటే దానికి కారణం ఒకటే ఉంటుంది. సో రాత్రింబగళ్ళు నేను ప్రార్థన చేస్తున్నాను. అనగా నా కన్నీటి ప్రార్థనకు ఏ వెలుగు కూడా, అనగా ఈ పగలు ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి ఆ పగటి వేళ కలిగే ఏ వెలుగు కూడా నా కన్నీటి ప్రార్థనకు అవరోధం కాలేదు. అదే రీతిగా ఏ చీకటి కూడా నా ప్రార్థనకు అవరోధం కాలేదు. సో రాత్రింబవళ్ళు, రాత్రింబవళ్ళు, రాత్రింబవళ్ళు. సో ఒక రీజన్ డెఫినెట్గా ఉంటుందన్న భావన నేపథ్యంలో ఒకసారి కొన్ని ఎగ్జాంపుల్స్ నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మన చంటి బిడ్డకు ఒక జ్వరం వస్తుంది, లేకపోతే ఒక సమస్య వస్తుంది. వాడిని డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు కొన్ని మెడిసిన్స్తో పాటుగా ఇంజక్షన్ తప్పనిసరిగా వేయాలండి, లేకపోతే ఆ వైరల్ లోపల అధికంగా ఉంది అంటారు. సో మన బిడ్డలు ఆ ఇంజక్షన్ చూడగానే కెవ్వున కేకలు వేస్తారు. ఆ చంటి బిడ్డలు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న బిడ్డలు కావచ్చు. కొద్ది పెద్దవాళ్ళు అయితే కొంత భరించే అవకాశం ఉంది, అప్పటికీ భయపడతారు, ఏడుస్తారు, భరించే అవకాశం ఉంది. కానీ చిన్న బిడ్డలకు కొన్ని కొన్నిసార్లు నేను చాలాసార్లు హాస్పిటల్లో చూశాను, వారు ఆ బిడ్డను పట్టుకున్నప్పుడు గిలగిల్లాడిపోతున్నారు, ఒళ్ళో గట్టిగా బిగపడతారు, ఒత్తుకుంటారు గట్టిగా బిడ్డను. ఎందుకంటే ఆ బిడ్డ గిలగిల్లాడిపోయి తప్పించుకొని జారిపోవాలని ప్రయత్నం చేస్తుంటారు. అయినప్పటికీ గట్టిగా పట్టుకొని ఆ పేరెంట్ ఏం చేస్తారంటే ఆ ఇంజెక్షన్ ఆ బిడ్డ బాడీలోకి కుచ్చటానికి ఆ పేరెంట్ గట్టిగా పట్టుకుంటాడు. ఎందుకంటే ఆ ఇంజెక్షన్ అది బాధాకరమైనది అయినప్పటికీ కూడా, నొప్పి కలిగించేది అయినప్పటికీ కూడా, దాని ద్వారా కొంత ఉపశమనం కలుగుతుంది, సేద తీర్చబడుతుంది, ట్రీట్మెంట్ కలుగుతుంది. So God's treatment is different than our understanding. మన అవగాహనకు అతీతంగా, మన ఆలోచనకు అతీతంగా దేవుని యొక్క ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి అలా సరిచేయబడటానికి దేవుడు కొన్నిసార్లు కొన్ని శ్రమలు అనుమతిస్తాడు. సరిచేయబడటానికి, సవరించటానికి, సరిదిద్దటానికి దేవుడు ఆ శ్రమలు అనుమతిస్తాడు. మనం అనుకోవచ్చు we are all right in all types, అనగా అన్ని విషయాల్లో నేను సక్రమంగా ఉన్నాము అనుకుంటాం. కానీ దేవుని యొక్క ఆ నియమావళిలో, లేకపోతే దేవుని సంకల్పంలో, దేవుని చిత్తంలో సరిచేయబడవలసినవి కొన్ని ఉంటాయి తప్పనిసరిగా. ఒక శిల్పకారుడు ఒక మొద్దును తీసుకొని వచ్చి ఆ శిల్పముగా చెక్కుతున్నప్పుడు, సో ఆ అందమైన రూపం కొరకు ఆయన చెక్కుతూ ఉంటాడు.
సో సాయంకాలానికి అలసిపోయి బాగుందిలే అని ఇంటికి వెళ్ళిపోతాడు. పొద్దున్నే రాగానే ఫ్రెష్ ఐస్తో ఆ శిల్పాన్ని చూసినప్పుడు అతనికి మళ్ళీ కొన్ని కనపడతాయి. మళ్ళీ సుత్తే ఉలి తీసుకొని చెక్కుతాడు. సో ఆ రీతిగా to make us a perfect being and to make us perfect citizens in his kingdom, ఆ రాజ్యములో మనము పవిత్రపరచబడిన బిడ్డలుగా ఉండాలి అంటే తప్పనిసరిగా కొంత శిక్షణ మనం భరించాలి. గతంలో నేను చెప్పాను, ఆ శిక్షకు శిక్షణకు డిఫరెన్స్ ఉంది. శిక్ష is a punishment. శిక్షణ ఏంటండి? శిక్షణ పనిష్మెంట్ కాదు, శిక్షణ నీకు తర్బీతు. కాబట్టి ఆ ట్రైనింగ్లో, ఆ తరబీతులో కొన్ని కొన్ని క్రమశిక్షణకు అవసరమైన కొన్ని అంశాల్లో మనకు తర్బీతునిచ్చే ఆ దేవుడు ఆ శ్రమను మన జీవితాల్లో అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ బాధ, ఆ భావన నేపథ్యంలో భక్తుడు అంటున్నమాట, రాత్రివేళ నేను మౌనంగా ఉండలేదు, పగటివేళ నేను మొరపెడుచున్నాను, ఆయనను నీవు నాకు ఉత్తరం ఇవ్వడం లేదంటే, unless until we are proved to be perfect to enter into his kingdom, he will be allowing us for the discipline which God wanted in our life. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృప మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ ప్రేమలో మమ్మల్ని కొనసాగింపచేస్తూ, నీ ఆనందాన్ని అనుగ్రహిస్తూ, నీ వాక్యం ద్వారా మాకు సేద తీరుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ, ఈ భక్తుని జీవిత అనుభవాల్లోంచి మా జీవిత అనుభవాలను పోల్చి చూసుకుంటూ సేద తీర్చబట్టకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.